ఆడు కూర్చోయాలి.
ఆలుగడ్డ పెట్టరంటలే.
ఏం అట్లా మీరు ఇద్దరు
రెండు నిమిషాలు ముగించేస్తాను. మీరు స్టార్ట్ చెప్తే స్టార్ట్ చేస్తాను.
బ్రదర్ ఎరగ దానికి.
సూరి, ముత్తుకూరు మండల వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ మాజీ మండలాధ్యక్షుడిని. అయితే ఇక్కడ నిన్న లారీ బల్కర్ల నుంచి ద్వారా యా బూడిద సిమెంట్ ఫ్యాక్టరీలు పోతుంటుంది. దానికి ఏదో వాళ్ళ దారి దోపిడీలాగా పిల్లకాయలు కొంతమంది లారీ లారీల దగ్గర డబ్బులు వసూలు చేస్తుంటే అది మా దాకా దృష్టి మా దృష్టికి వచ్చింది. దానికి ఎవరో సపోర్ట్గా నిన్న ఒక వ్యక్తి ఎవరో మాట్లాడారంట దాని గురించి మీడియాలో. అతను ఎవరు, అతని పేరేం పేరయ్యా? అతని పేరే పొట్టిగా ఉంటాడు,
మండల మండల అధ్యక్షుడు మల్లికార్జున.
అదే భూమి బెత్తురుంటాడు ఆయనేనా?
ఆ, ఆ, ఆ,
భూమి బెత్తురుంటాడు, సాయంత్రం అయితే మూడో చేసుకొని చెట్ట కింద పుట్టుకొని తిరుగుతున్నాడు అతనా?
ఉమ్, ఆ,
ఓరే ఓరే ఓరే, అతని గురించి మాట్లాడాల్సింది ఇప్పుడు మనం.
ఆ.
అతను కూడా మాట్లాడతాడు ఇటా.
ఆయన గురించే ఇప్పుడు మనకి ప్రెస్ మీట్ ఈడ.
మళ్ళీ మళ్ళీ బాబు, నేను నీకు చెప్పేది ఏంటంటే, నేను ఎవరు అనుకొని మా ప్రేమ అనుకొని వచ్చా, నువ్వని తెలిసిందే. నువ్వు ఎప్పుడు మాట్లాడబాకు, ఎందుకంటే నీ స్థాయి ఏంది, నువ్వు మండలాధ్యక్షువి, తెలుగుదేశం మండలాధ్యక్షుడు చెప్పుకున్నావు, రైట్. వాళ్ళు దేనికి ఇచ్చారు నీకు పదవే? ఎందుకంటే నీకంటే పోటుగాళ్ళు, ఎందుకంటే మంచి వాళ్ళు, మంచి నాయకులు లేరనా? వాళ్ళు ఎవరు నువ్వు చేసే పనులు చేయలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ స్థాయి దిగి దిగి నీలా చేయరు. నువ్వు నువ్వైతే ఓ టిష్యూ పేపర్ లాగా అన్నిటికీ పనికొస్తావు, అందుకు ఇచ్చే నీకు పదవి. అది మర్చిపోతే నువ్వు అది వదిలేసి నీ స్థాయి మించి గోవర్ధన్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేశాడు. ఆయన గురించి వార్డు నెంబర్ కూడా వార్డు నెంబర్ కూడా గెలవలేని నువ్వు ఆ మాట్లాడేదా? అసలు గెలదా? చిచే ఉండా నువ్వు భలే కూడా. నీ గురించి నువ్వు చెప్పుకోవడం మేము మాట్లాడడం బాగాలేదు, పద్ధతి బాగలే, మాట్లాడబాకు ఇంకోసారి, అర్థమైందా? నువ్వు నీ స్థాయికి ఏంది గురు? ఇంకో చిన్న చిన్న పిల్లకాయలు ఉంటారు చూసా, వాళ్ళతో మాట్లాడుకో, వాళ్ళ గురించి మాట్లాడు, చాలా బాగుంటుంది, నీకు సరిపోద్ది. ఇంకెప్పుడు మాట్లాడబాకు ఆయన గురించి, ఎందుకంటే మాట్లాడి మాట్లాడి ప్రతిసారి చూస్తా ఊరు ఉండరు, అర్థమైందా? ఎవరో ఒకరు ఉంటారు, అందుకే దాన్ని చేయబాకు. రెండోది, నువ్వు ఈ ఉద్యోగాల విషయం, జన్కోలో ఉద్యోగాల విషయం ఒకటి మాట్లాడావు, డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చారు అని. డబ్బులు నీ పక్కనే నిన్న ప్రెస్ మీట్లో కూర్చోన్నాడు వాళ్ళు, జాగ్రత్త, వాళ్ళ భార్య ఎంత ఇచ్చింది అడగకూడదా? మేమే పెట్టింది ఆ ఉద్యోగం, మా ప్రభుత్వంలో పెట్టాం, ఎంత ఇచ్చింది అడుగు ఒకసారి కనుక్కో, చెప్పు, మాట్లాడు. రెండు వందల ఉద్యోగాలు పెట్టాడు గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు. మీరు ఎంత పెట్టారు? మీరా మీరు ఎంతమంది చేర్చారు? మీరు ఎవరిదైనా ఒక రూపాయి తీసుకున్నావా? చూపిస్తా నువ్వా? చూపించగలవా? ఆ స్థాయి నీకు ఉందా? ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలా, మా స్థాయి మించి మాట్లాడకూడదు. ఇప్పుడు మా మేము ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యేలు, మంత్రి స్థాయిలో మంత్రులు వీళ్ళు మాట్లాడుకోవచ్చు. నీ స్థాయి ఏంది, నువ్వెంత? చేచే అసహ్యంగా ఉందే నువ్వు అట్లా మాట్లాడవు మళ్ళీ బాబా, నాకే అసహ్యంగా ఉందా నీ గురించి మాట్లాడను కూడా. సపోర్ట్ చేస్తావా, లోకల్ కూడా సపోర్ట్ చేస్తాను. ఈ యాష్ బాల్కర్లు పోతుంది, ఆ ఊరు అకౌంట్ మెయింటైన్ చేసేదాడా, నీకు తెలవదా? జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చారన్నవే వాళ్ళలో ఒక మనిషి కదా, నువ్వు అకౌంట్ అన్ని మెయింటైన్ చేసేదాడా? పేరు నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? నీకు తెలియకపోతే తెలుసుకో చెప్పులే, తెలియకపోతే రా నేను చెప్తా. అది ఊరికే మీదో వేసుకున్నాము, మీదో చేస్తున్నారు అని బాబు. నీ ఏ డివోలు ఇచ్చేది ఊరా? డివోలు ఏంది ఇచ్చేదే? డివోలు ఉద్యోగాలు ఇస్తారు. ఇది లారీలు డబ్బులు వసూలు చేసి వీళ్ళకి ఉద్యోగం వృత్తి కల్పిస్తా. ఇన్ని బళ్ళ ప్రభుత్వమే గవర్నమెంట్ ముందు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరి జీవన పూర్తి ఇస్తా అని చెప్పింది. నిరుద్యోగ జీవన పూర్తి, నిరుద్యోగ వృత్తి ఇస్తానంది. అది ఇప్పించు. ఈ నిర్వాసులు ఏంది, రాష్ట్రం అంతా బాగుంటుందా? అది ఆలోచించావు నువ్వు. ఇంతసేపు చిల్లకొట్టలే నీకా? ఇంకంతగా నీకేం లేదా? ఇంకోటి ఇంకో జానకి రామరెడ్డి, జానకి రామరెడ్డి కావరిస్తున్నావు. జానకి రామరెడ్డి కాదు, జయ జయ రామ జానకి రామ అని పని మాట్లాడు. ఎందుకంటే అప్పుడు రాముడు దయదర్శి నీకు పుణ్యం అనేస్తాడు, మంచి రోజు బస్సు నీకు సృష్టిస్తాడు, మంచి రోజు పుట్టిస్తాడు. జానకి రామ్ కాదు చేసింది ఆ రోజు కాంట్రాక్టు. ఎన్ఈసి కంపెనీ పనిచేస్తుంది. ఎన్ఈసి కంపెనీ పని తీసుకున్నప్పుడు ఆ కింద పడ్డ బూడిది జానకిరామ్ ఎత్తుకుంటుంది, అంతే తప్ప జానకిరామ్ కాదు ఆపిందని, జానకిరామ్ వల్ల పడిపోలేదు. అది పూర్తి తెలుసుకొని మాట్లాడు నువ్వు. ఊరికే జానకిరామ్ పేరు తెలిస్తే అట్ట జానకిరామ్ జానకి జానకిరామ్ కాదు, జయ జయరామ జానకిరామ, ఈ రెండు మాటలు తెలుసుకో, చాలా బాగా పడతావు. ఆర్కే ఆయుష్మాన్ కరెక్ట్ అయిపోయింది. దాన్ని ఏం చేసావా? అప్పుడు ఏడపోయినా నువ్వా? రైతులన్నీ ఉప్పు నీళ్ళు కొట్టుకుని రైతు సంఘనానికి పోయిరాడా? వాళ్ళు ఇబ్బంది పడ్డారు వాళ్ళు. అప్పుడు ఏడిపోయినా నువ్వా? ఇప్పుడు నువ్వు లారీలు ఆపి ఇలా జీవన వృత్తి కల్పిస్తావు. ఇప్పుడు వచ్చావు మాట్లాడేదానికి? ఏం మాటలు ఇయ్యా? నువ్వెంత భూమి బీతులు ఉంటావు, బాగాలేదు పద్ధతి. ఇంకోసారి ఇప్పుడు మాట్లాడబోకట. ఇంకోటి ఏంటంటే మాట మాట్లాడు నువ్వు. కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావని? నువ్వేం తింటున్నావు మేము తెలుసు నీకా? చూస్తాను వద్దారా, మేమేం చేయం తెలుస్తుంది. మేము బూడి తింటాంలే, మీలాగా బూడిద అమ్ముకొని తింటాంలే. ఇంకెప్పుడు రెండు పనులు చేయబాకు, రెండు మా ప్రెస్ మీట్లు పెట్టబాకు. ఇంత నువ్వు ఇటు మాట్లాడానుకో ఇంతకంటే గలీజ్గా మాట్లాడతాం, అర్థమైందా? స్థాయికి మించి మళ్ళా మళ్ళా చేస్తుండా, స్థాయికి మించి మాట్లాడబాకు. మితంగా మంచి ముందు మూడు హౌస్లే తాగు, పిచ్చి ముందు తాగి పిచ్చి పిచ్చిగా మాట్లాడి పెద్ద ప్రెస్లోకి వచ్చి మాట్లాడామనుకో నీ ఆరోగ్యం కూడా మంచిది కదా, అది హార్ట్ అటాక్ వస్తుంది మళ్ళీ, మళ్ళీ అదొక మళ్ళీ ఖర్చు. కుటుంబం, నీ కుటుంబం కూడా బాగుండాలని కోరుకుంటున్నావు. అందుకని నువ్వు ఆరోగ్యంగా ఉండాలా, మంచి మాటలు మాట్లాడాలా, అంతే తప్ప ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబాకు. ఇది నీ శ్రేయోభిలాషిగా నేను చెప్తున్నా.